ఉదయగిరి స్థానిక వైసీపీ కార్యాలయంలో వైసీపీ మండల కన్వీనర్ కొండ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన డిజిటల్ యాప్ గురించి మండల వైసీపీ నాయకులకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాంగానికి బదులు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తుందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని, అయితే ఇప్పుడు అలా జరగటం లేదని, వైసీపీ నాయకులపై అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, 3 సంవత్సరాలు ఓపిక పడితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి చూపిస్తామని ఘాటుగా హెచ్చరించారు.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తల మీద జరుగుతున్న అఘాయిత్యాల కోసము ఎవరు భయపడబడలేదు. దానికోసం మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ యాప్ అని ఒకటి క్రియేట్ చేసినారు. మేము క్యూఆర్ కోడ్స్ ఇస్తాము, స్కాన్ చేసి దాంట్లోంచి లాగిన్ అయ్యి మీ కంప్లైంట్స్, మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా, గవర్నమెంట్ తరఫు నుంచి ఏ బ్రదర్స్ వచ్చినా దాంట్లో లోడ్ చేసి పెట్టండి. రేపు వచ్చేది మన గవర్నమెంటే. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి సమస్యను తీసుకొని వాళ్ళు అధికారులు కానీ ప్రతిపక్షాల వాళ్ళు కానీ ఎవరి వల్ల అయితే మనకు ఇబ్బంది జరిగిందో వాళ్ళందరినీ విచారణ చేసే కార్యక్రమం జరుగుతుంది. నాకు తెలిసి 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి నేను ఒక మాట వింటా వచ్చినాను. అది ఎంతవరకు గుర్తుందో తెలియదు. వాళ్ళు నోరు తెరిస్తే ఒక మాట చెప్పేవాళ్ళు, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అని. మేము వినడమే కానీ చూడలేదు. ఈసారి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగం ఎలా ఉంటుందో చూపిస్తాము. ఏ కార్యకర్త భయపడ అవసరం లేదు. భరిద్దాము ఈ 3 సంవత్సరాలు. వచ్చిన మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మన ఈ డిజిటల్ బుక్లో లాంచ్ అయిన ప్రతి కంప్లైంట్కి సమాధానం చెప్పడం జరుగుతుంది.
ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు, అకృత్యాలు, కార్యకర్తలపై చేస్తున్న దౌర్జన్యాలకి దీని కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ యాప్ను రూపొందించారు. తర్వాత మన కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా 2029లో మన ప్రభుత్వంలో ప్రతి కార్యకర్తకు న్యాయం జరగద్దని చెప్పి ఈ విధంగా లాంచ్ చేయడం జరిగింది.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటిది అమలు జరుగుతూ ఉంది. మన భారత రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటిది అమలు జరుగుతూ ఉంది. వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయించడము, వాళ్లకు జైల్లో పెట్టడము, సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్లకు అందనీయకుండా చేయడము, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము, ఇటువంటి కార్యక్రమాలు నిరంతరము రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ అనేటిది ఒకటి తీసుకుని రావడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో మన కార్యకర్తలకు, మన నాయకులకు ఎవరికైతే అన్యాయం జరుగుతూ ఉందో వాళ్లకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ డిజిటల్ యాప్ ద్వారా అప్లోడ్ చేస్తే అవన్నీ కూడా దాన్ని నిక్షిప్తం చేసి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు కార్యకర్తలకు, మన నాయకులకు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో ఈ యాప్ను ప్రారంభించడం జరిగింది. తర్వాత ఎవరైనా అధికారులు తొందరపడి ఈ అక్రమాలకు, అన్యాయాలకు సహకరిస్తే వాళ్లకు కూడా నిలదీస్తామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు ఒక హెచ్చరికను జారీ చేయడం జరిగింది. కాబట్టి అధికారులు కూడా దుందుడుకు చర్యలకు పాల్పడకుండా దాన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయంగా అందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ అందించే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మేము వైసీపీ పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత ఈరోజు మన ఉదయగిరి మండల మన నియోజకవర్గ కేంద్రంలో మన వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త గౌరవనీయులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొండా రాజగోపాల్ రెడ్డి మన మండల కన్వీనర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
గతంలో మన ప్రభుత్వంలో మరి యాదమరిచి ఇబ్బందులు పడినాము. ఈరోజు అది గమనించి ఈనాటి తెలుగుదేశం ప్రభుత్వం చేసే అరాచకాలు, అకృత్యాలు అన్నీ గమనించి కార్యకర్తలను ఆదుకోవాలని సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ఒకటి యాప్ చేసి దాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చి ఎవరికి ఏ మూల ఆంధ్రప్రదేశ్లో కార్యకర్తకు అన్యాయం జరిగినా కానీ నేనున్నాననేది ధైర్యంతో ఈరోజు కార్యకర్తలందరికీ సమావేశాలు పెట్టి అందరికీ చెప్పమన్నారు. కార్యకర్తలంతా నిర్భయంగా ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఎల్లకాలం వాళ్ళ ప్రభుత్వం ఉండదు. మనం వచ్చినప్పుడు కూడా ఈ మనసులో పెట్టుకొని మనం ఏం చేయాలనో, మనకేం చేసుకోవాలనో గవర్నమెంట్ ఉండి ఆ రోజు మన ప్రభుత్వం వచ్చిన పొద్దు అందరికీ మంచి చేకూరుతుందని అందరూ ధైర్యంగా ఉండాలని మీరందరికీ కూడా సూచిస్తూ.
మనకు దిక్కు దివాణం లేకుండా వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేయడము, నానా బీభత్సం చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని అరికట్టడానికి యాప్ను ఒకటి ఓపెన్ చేశారు. మనకు ఎక్కడ అన్యాయం జరిగినా అది స్టేట్ లెవెల్లో మొత్తానికి అందరికీ ఎస్కేప్ అయ్యి వాళ్ళు న్యాయం చేయకపోయినా నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్లకు కఠినంగా శిక్షించి మన వారికి జరిగే అన్యాయాలను అరికట్టడానికి ఈ కొత్త డిజిటల్ యాప్ను ఓపెన్ చేశారు. మీరందరూ భయపడకుండా నెక్స్ట్ వచ్చేది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి ఇంకా ప్రభుత్వాన్ని మన పార్టీని ముందరగా తీసుకొని పోయి.